మేడ్చల్ జిల్లా మేడిపల్లి పరిధి బాలాజీ హిల్స్ లో దారుణం జరిగింది. గర్భవతైన భార్యను చంపి మృతదేహాన్ని రంపంతో ముక్కలు ముక్కలు చేశాడు ఓ భర్త. ఆ తర్వాత శరీర భాగాలను కవర్లో ప్యాక్ చేసి మూసీలో పడేశాడు. మరికొన్ని శరీర భాగాలను ప్యాక్ చేసి పడేసేందుకు సిద్ధమయ్యాడు. గది నుంచి శబ్దాలు రావడంతో పొరుగింటి వ్యక్తులు వెళ్లి చూశారు. దీంతో విషయం బయటపడింది. సమాచారం అందుకున్న పోలీసులు నిందితుడు మహేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. మూసీలో పడేసిన శరీర భాగాల కోసం పోలీసులు గాలిస్తున్నారు. వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడకు చెందిన స్వాతి, మహేందర్ ప్రేమ వివాహం చేసుకుని బోడుప్పల్లో నివాసముంటున్నారు. హత్యకు గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. వికారాబాద్ కామారెడ్డిగూడ యాదవ కులానికి చెందిన స్వాతి అదే గ్రామానికి చెందిన సామల మహేందర్ రెడ్డిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. మహేందర్ రెడ్డి ర్యాపిడో నడుపుతూ జీవనం సాగించేవారు. ఇద్దరి మధ్య ఏం జరిగిందనేది తెలియాల్సి ఉంది. అయితే హత్యకు గురైన స్వాతి తల్లి మాట్లాడుతూ తన కుమార్తెను మాయ చేసి మహేందర్ ఎత్తుకెళ్లిపోయాడని చెప్పింది. డిగ్రీ చదువుతున్న కూతురికి మాయ మాటలు చెప్పి ప్రేమలో పడేశాడని తెలిపింది. మహేందర్ మాయలో పడి తన కూతురు ఇంటి నుంచి వెళ్లిపోయిందని, ప్రేమ వివాహం వద్దని తాము వాదించామన్నారు. తమ మాట వినకుండా మహేందర్ను పెళ్లి చేసుకుందని వివరించింది. కొన్ని రోజులుగా తన కూతురుని చిత్రహింసలు పెడుతున్నారని స్వాతి చెప్పిందని పేర్కొంది. అత్తామామలు మహేందర్ కలిసే స్వాతిని హత్య చేశారని ఆరోపించింది.
వాడు వాడు ఆడొద్దే వద్దా అని చెప్పిన సార్ నేను. నా బిడ్డ తెలియక పోయింది. నా బిడ్డకు ఇప్పుడు వాడు న్యాయం జరపాలి. వాడు ఇద్దరిని ఒకటే బొందలు పెడతారా? వాడు మాత్రం నాకు కావాలి. మీరు ఎవరు చంపొద్దు, నేను చంపుతామని నేనే పోసిన పెట్రోల్ ఆయిల్ నా మొగడు పోయలేడు. నా బిడ్డను ఎత్తుకపోతే కూడా పెట్రోల్ పోసిన ఊకోలేను. పెట్రోల్ పోసిన నా బిడ్డ నాకు గొప్ప చెప్పడా సారు, పెట్రోల్ పోసిన మంచోళ్ళు గారని సంవత్సరం సందూకొని ఓసారి కడుపు తెప్పించిండు. ఇప్పుడు కడుపు అయినాక పిల్లని ఇంటికి ఆరసుడు పుడతాడంట అని పిల్లని చంపిండు సార్. నాకు కావాలి వాడు, నేను పిల్ల తల్లిని, లేకపోతే నేను చచ్చిపోతా సార్.
మేము ఎందుకు చేసుకోమంటే కూడా పైసలు ఇవ్వలేరు మాకు.
నా
న్యాయం జరగలే.
బిడ్డను ఆశా వర్కర్ సారు, ఆమె ఫోన్ చేసి నెంబర్ ఇయ్యి నేను పిల్లకు చూస్తామంటే ఫోన్ ఈడ చూపించలేడు సార్ వాడు. పిల్లని కూడా దవాఖాన చూపించకపోతే గవర్నమెంట్లో చూపించుకుంటుందంట, అడుకొచ్చుకొని తిన్నదంట. నిన్న మొన్న తెచ్చి పెట్టుకుంటూ రోజు తింటాడంట, బయట పోతాడంట. దొంగతనం ఎప్పుడన్నా ఫోన్ కలవకుండా పెట్టిండు సార్ ఆడు. ఫోన్ చేసే కలవకుండా పెట్టిండు ముద్దుగా. ఇప్పుడు ఫోన్ ఇక పిల్ల ఎప్పుడన్నా మాట్లాడమ్మ మంచిగున్నవా గొర్రెలు వేసుకో, నేను వయసు నీకు బీపీ ఎక్కువ అయ్యమ్మంటే నువ్వు మంచిగుంటే చాలు, వాళ్ళతో మంచిగా మాట్లాడని చెప్పినా. మా అత్త మా మామ చంపమని చెప్తుండ్రమ్మ వాళ్ళకని చెప్పింది. అంటే వాళ్ళని కూడా ఎవరన్నా చంపుతాడు బిడ్డ, మీ ఇద్దరు మంచిగుండు అని చెప్పిన సార్ నేను.
అమ్మాయి 3 మంత్స్ ఉందని తెలిసింది మాకు. తెలిసినాక ఎంట్రీ చేస్తామనేసి నేను మా అందరికి ఫోన్ చేసిన. వాళ్ళని అడిగితే వాళ్ళు నాకు ఫోన్ నెంబర్ ఇవ్వలేరు. వీళ్ళని అక్క వాళ్ళని కూడా అడిగితే మాత కూడా లేదురా వాళ్ళ అనేసి అని అన్నారు. సరే అని నేను మా దగ్గర మాజీ సర్పంచ్ మహేందర్ రెడ్డి అన్న దగ్గర ఫోన్ నెంబర్ తీసుకున్నా. తీసుకొని మహేష్ మరి ఇట్లా స్వాతి ప్రెగ్నెంట్ ఉందంట కదా, మా దగ్గర ఎంట్రీ చేయాలి మళ్ళా చెప్పండి అనేసి అంటే, అక్క నేను తర్వాత ఫోన్ చేస్తా అనేసి ఒకసారి లిఫ్ట్ చేసిండు, ఇక ఫోన్ పెట్టేసిండు. ఇక నాకు అప్పటి సంది మళ్ళీ ఫోన్ అస్సలు అటెండ్ చేయలేరు సార్. ఇక నేను మస్తు మస్తు సార్లు ఫోన్ చేసిన వాళ్ళకి, ఎన్నిసార్లు వాళ్ళ అమ్మ వాళ్ళకి అడిగినా, ఇక మళ్ళీ వాళ్ళ తమ్ముడు ఆ బాబును కూడా అడిగినా కానీ నాకు ఎవ్వరు రెస్పాన్స్ ఇవ్వలేరు. ఇక మాకు ఆధార్ ఉంటుంది కానీ మేము దాంతో చేయనిక రాదు కదా, మాకు LMP అన్ని డీటెయిల్స్ కావాలి. దాంతోనే నాకు ఏం తెలియలేదు. ఇక దాంతో పాటుగా నేను ఏం ఎంట్రీ కూడా చేయలేకపోయినా. కానీ వాళ్ళను ఎన్నిసార్లు అడిగినా కూడా నాకేం చెప్పలేరు సార్. అసలు మాకు ఇట్లాంటివి ఉంటాయి, తర్వాత ఏమైనా ఇష్యూ అయినా కూడా మదర్కు లోపల బేబీకి కూడా ఏమైనా ప్రాబ్లం అయినా కూడా మాకు ప్రాబ్లం వస్తుంది బాబు, చెప్పండి మాకు ఏఎన్సీ మేము ఎంట్రీ చేసుకుంటామంటే మేము ఇక్కడ ఉంటలేం కదా అక్క, సిటీలో ఉంటాం మేము అక్కడనే చూసుకుంటాం అన్నట్టు మాట్లాడారు.
ఇంటిలో నిలబడతాను నా వాడుకావు.
ఇక అంతవరకే తెలుసు సార్ నాకు, ఇక మిగతా ఏం తెలియదు. ఇక.
వాళ్ళకు అన్నని అవుతాను. అంటే మా బాబాయ్ కూతురు ఆమె. సో అంటే చెల్లి. రీసెంట్గా 1 ఇయర్ బ్యాక్ అయితే పెళ్లి చేసుకున్నారు, లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇంట్లో తెలియకుండా తీసుకెళ్లి మ్యారేజ్ చేసుకున్నారు. తర్వాత వాళ్ళు ఇంట్లో ఒప్పుకున్నారో ఏమో తెలియదు కానీ మాకైతే అసలు కాంటాక్ట్లోనే లేదు. అంటే మధ్యలో 2-3 సార్లు కొట్లాటలు అవి ఇవి అవుతున్నాయని వచ్చెళ్ళింది ఇంటికి. వచ్చెళ్ళి మళ్ళీ పెద్దల మధ్య అట్లా మాట్లాడుకొని వెళ్ళిపోయింది. అయినా కొడుతుండు హింసిస్తుండు అని ఫోన్ చేసి అట్లా అంటే లోపల లోపల ఏదో మాట్లాడుకున్నారు. నేను సిటీలో ఉంటే నాకు అంత తెలియదు ఆమె గురించి. పెళ్ళైన తర్వాత అసలు అంత పట్టించుకోలే ఇక నేను. వెళ్ళిపోయింది, ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని అసలు పట్టించుకోలే ఇక. గొడవ అయ్యి ఇంటికి వచ్చింది. నేను ఆల్రెడీ ఒకసారి కేసు అయింది వికారాబాద్ పోలీస్ స్టేషన్లో ఒకసారి కేసు పెట్టింది ఆమె మీద. నేను ఉండను ఇతనితోటి, ఇతను టార్చర్ చేస్తుందని కేసు పెట్టింది. తర్వాత మళ్ళా ఏం మాయ మాటలు చెప్పిండో మళ్ళా పెళ్లి చేసుకుంది కదా, ఏం మాయ మాటలు చెప్పిండో మళ్ళా అతనితోటే వెళ్ళి మళ్ళీ రిటర్న్ కేసు తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ ఇట్లా అయిపోయింది. ప్రెగ్నెంట్ అయింది, తెలియకుండా ఇంట్లో ఏం చెప్పారో తెలియదు. వాళ్ళ ఇంట్లో మాటలు పట్టుకొని తెలియకుండా ఆమెకు తెలియకుండా అబార్షన్ చేయించాడు ఫస్ట్ ప్రెగ్నెంట్ అయినప్పుడు. తర్వాత ఇప్పుడు 5 మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది. ఇప్పుడు తరచు గొడవ పడుతురా అని ఇంటి నుంచి చెప్తున్నారు మాకు. అంటే విలేజే కదా, సేమ్ విలేజే కదా. ఇతను ఒక్కని వల్ల అయితే కాదు, వాళ్ళ ఇంట్లో అందరూ ఉంటారు. కంపల్సరీ ఈయనకు మాత్రం శిక్ష పడాలి. వచ్చి డైరెక్ట్ వచ్చి పోలీసు వాళ్ళకి ఒప్పుకు నేను చేసినా నేనే చేసినా అని ఒప్పుకుంటే కాదు, అతను ఎంత ఎవరెవరు ఉన్నారో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరెవరు.
రైట్, బోడుప్పల్లో జరిగిన ఈ దారుణానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, మొత్తానికి ఇటు స్వాతిని హత్య చేసింది మాత్రం మెయిన్ గా వాళ్ళ అత్తమామలు అలాగే మహేందర్ కలిసే స్వాతిని హత్య చేశారని ఇటు స్వాతి తల్లి అయితే ఆరోపిస్తుంది. సో పోలీసులు ఏమంటున్నారు, అలాగే పోలీసులు రీకన్స్ట్రక్షన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది సీన్ ని, అప్డేట్స్ ఏంటి?
మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని శ్రీనివాస నగర్ లో జరిగిన మర్డర్ కేసుకు సంబంధించి పోలీసులు ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న మృతురాలు స్వాతి భర్త మహేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులోకి తీసుకొని ప్రస్తుతం అతన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. మరోవైపున కేసుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నింటినీ కూడా ఇవాళ సాయంత్రం వరకు వెల్లడించినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇందులో అనేక కీలకమైనటువంటి విషయాలు అనేవి ప్రస్తుతం సంచలనాలు వెలుగులోకి వచ్చాయి. అయితే కొద్దిసేపటి క్రితమే మృతురాలి తండ్రి మీడియాతో మాట్లాడటం జరిగింది. ఆయన జరిగినటువంటి ఇన్సిడెంట్ కు సంబంధించి కూడా అన్ని విషయాలను కూడా షేర్ చేశారు. అయితే వాస్తవానికి తండ్రి చెప్పిన దాన్ని బట్టి 2023లోనే వీళ్లకు మొదటి నుంచి కూడా ఇటు కామారెడ్డి గూడలో, వికారాబాద్ జిల్లా కామారెడ్డి గూడలో వీళ్ళ స్వస్థలం. అక్కడే ఇటు మహేందర్ రెడ్డి అలాగే స్వాతి తల్లిదండ్రుల ఇళ్ళు అనేవి పక్కపక్కనే ఉంటాయి. సో పక్కపక్కనే ఉన్నటువంటి సందర్భంలోనే తను ఆ ప్రేమ పేరుతో ఆమెను ట్రాప్ చేసేటువంటి ప్రయత్నాలు చేశాడు. ఆ తర్వాత ఆమె సైతం తనకు తన ప్రేమకు ఓకే అని చెప్పడంతోనే ఇది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది ఇరు ఫ్యామిలీస్లలో. ఇక మరోవైపు కొన్ని రోజుల తర్వాత స్వాతిని ప్రేమిస్తున్నాను అని చెప్పిన తర్వాత తల్లిదండ్రులు ఆ పెళ్లి వాడి ప్రేమను అంగీకరించకపోవడంతో స్వాతిని తీసుకుని తను ఆ ఇంట్లో నుంచి పారిపోవడం జరిగింది. మహేందర్ రెడ్డి అక్కడ నుంచి ఆమెను తీసుకుని వెళ్ళిపోయాడు. తీసుకుని హైదరాబాద్ వచ్చాడు. వచ్చిన తర్వాత ఇక్కడ ఒక ఇంట్లోనే, ప్రస్తుతం ఉంటున్నటువంటి ఇంట్లోనే కొంతకాలం పెట్టాడు. కానీ ఆ స్వాతిని ఇంట్లో ఒంటరిగా వదిలేసి తను వేరే ఊర్లు వెళ్ళిపోవడంతో కొంత తినడానికి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆకలితో ఉన్నా సరే పట్టించుకోలేదు. తన చిన్న చిన్న అవసరాలు కూడా తీర్చే వ్యక్తులు లేకపోవడంతో తను అనేక రకాల సమస్యలను ఎదుర్కొంది. ఇక మరోవైపు ఈ క్రమంలోనే ఆ గర్భం దాల్చిన సందర్భంలో ఒకనొక సమయంలో ఆమె గర్భం దాల్చినప్పటికీ ఆమెకు తెలియకుండానే అబార్షన్ చేయించాడు. వేరే ఆ గర్భ నిరోధక మాత్రలు అందించి ఆమె గర్భం తీయించాడు మహేందర్ రెడ్డి. ఇక ఆ తర్వాత ఈ విషయం అంతా తెలిసిన తర్వాత ఇక అర్పిస్తూ తినడానికి కూడా ఇబ్బంది అవడం, కనీస అవసరాలు పట్టించుకోకపోవడంతో మహేందర్ రెడ్డి వేరే ఊరికి వెళ్ళిపోవడం, ఇవన్నీ చేయడంతో హైదరాబాద్ లో ఒంటరిగా బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్న స్వాతి ఇక చేసేది లేక తల్లిదండ్రులకు ఫోన్ చేసింది. తల్లిదండ్రులకు ఫోన్ చేసినప్పుడు తల్లిదండ్రులు చాలా స్పష్టంగా తెలియజేశారు, కాదు అని చెప్పినా సరే ఇలా నువ్వు వెళ్ళిపోయావు కాబట్టి దానికి సంబంధించి ఏ నిర్ణయం అయినా సరే సరిగా ఆలోచన చేసి నిర్ణయం తీసుకొని తెలియజేసిన నేపథ్యంలోనే ఇక చేసేది లేక ఇక్కడి నుంచి తిరిగి ఆ కామారెడ్డిగూడలో ఉన్నటువంటి ఆ తల్లిదండ్రుల ఇంటికి పోకుండా అదే ఊర్లో ఉన్నటువంటి ఆ అత్తగారింటికి స్వాతి వెళ్ళింది. ఇక అక్కడే ఆమెకు మరిన్ని సమస్యలు అనేవి మొదలయ్యాయి. ఒకవైపున కులం పేరుతో అత్తమామలు వేధించడం, కట్నం తీసుకురాలేదని వేధించడం, సో రకరకాల ఇబ్బందులు పెట్టడం, తినడానికి సరిగా తిండి పెట్టకుండా ఆ పక్కనే వాళ్ళకున్నటువంటి భూమిలో పని చేయిస్తూ 24 గంటలు ఆమెను ఏదో ఒక మాట అనుకుంటూ కూడా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి విషయం అనేది ఆమె అనేక రకాల సమస్యలను ఎదుర్కొంది. ఇక ఈ సమస్యలను కొంతసేపటి తర్వాత కొద్ది కాలం తర్వాత తల్లిదండ్రులకు తెలియజేసిన నేపథ్యంలోనే మరలా మహేందర్ రెడ్డిని పిలిపించి కుటుంబ సభ్యులందరినీ కూడా ఒక చోట పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ పెట్టి సమస్యను పరిష్కరించి మరలా ఈ సమస్యలు రాకుండా జాగ్రత్తగా ఉండండి అని చెప్పని హెచ్చరికలు జారీ చేసి వాళ్ళని పంపించడం జరిగింది. అయితే అదే సందర్భంలోనే మహేందర్ రెడ్డి కూడా ఇక నేను బాగానే చూసుకుంటాను అని చెప్పి తిరిగి మరలా హైదరాబాద్ లో ప్రజెంట్ ఉంటున్నటువంటి శ్రీనివాస నగర్ కాలనీలోనే ఉన్న నివాసానికే మళ్ళీ ఆమెను రెంటింట్లో ఇక్కడికి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడే ఉంచాడు. తను ర్యాపిడ్ ఏదో క్యాబ్ డ్రైవర్ గా పనిచేస్తున్నాడు అని చెప్పినప్పటికీ కూడా సరిగా పనిచేయకపోవడం, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం, అనేక రకాల సమస్యలు అనేవి, ఆర్థికపరమైనటువంటి సమస్యలు, కుటుంబపరమైనటువంటి సమస్యలు, మరోవైపున స్వాతిని పట్టించుకోకపోవడం, ఆమె గర్భవతి అని తెలిసినా సరే కనీస అవసరాలు ఇంట్లోకి చూడకపోవడం, అనేక సమస్యలు అనేవి ఎదురవుతున్నాయి. ఇక మరోవైపు వీటన్నింటికి తర్వాత ఇప్పటికి ఏదైతే ఇటు స్వాతి గర్భవతి అని తెలిసిన తర్వాత కూడా తను పట్టించుకోకపోయిన కారణంగా వివాదాలు అనేవి, ఇబ్బందులు అనేవి ఎక్కువ అవడంతో రాత్రి ఆమెను అత్యంత కిరాతకంగా హత్య చేసి ఈ విషయాన్ని తోటి స్నేహితులకు షేర్ చేసినప్పుడు వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో నిందితుడు భర్త చేసినటువంటి మహేందర్ రెడ్డి యొక్క మర్డర్ అనేది వెలుగులోకి వచ్చింది.
Right, thank you Ratnakumar. గ్రామాల్లో తాగడానికి మందు ఫుల్, కానీ ఆసుపత్రుల్లో మందులు నిల్లని మాజీ మంత్రి హరీష్ రావు ఎద్దేవా చేశారు. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం తిమ్మాపూర్లో డెంగ్యూ వ్యాధితో మహేష్, ఇంటర్ చదువుతున్న శ్రవణ్ కుమార్లు మృతి చెందారు. మృతుల కుటుంబాలను మాజీ మంత్రి హరీష్ రావు పరామర్శించి ఓదార్చారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ మహేష్, శ్రవణ్ కుమార్ల మరణాలు ప్రభుత్వ హత్యలని చెప్పారు. ప్రభుత్వం హైదరాబాద్కే పరిమితమైందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొద్దు నిద్రలో ఉన్నాడని విమర్శించారు. ఎంతసేపు ప్రతిపక్షాలపై కుట్రలు, kcr ను ఇబ్బందులకు గురి చేయడం తప్ప ఈ ప్రభుత్వం చేసింది ఏమీ లేదన్నారు. ఒక తిమ్మాపూర్లోనే 50 నుంచి 60 కుటుంబాలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో అప్పులు తెచ్చి చికిత్స పొందుతున్నాయన్నారు. ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజల్లో నమ్మకం పోతుందని హరీష్ రావు అన్నారు. బీఆర్ఎస్ హయాంలో గ్రామాల్లో పారిశుద్ధ్యం కోసం కోట్ల రూపాయలను kcr కేటాయించారని, నేడు గ్రామాల్లో జరిగే పారిశుద్ధ్యంపై ప్రభుత్వానికి శ్రద్ధ లేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మొద్దు నిద్రను వీడి గ్రామాల్లో స్పెషల్ డ్రైవ్ పెట్టి పారిశుద్ధ్యం పనులను చేపట్టాలని కోరారు.
ఏం పాలన? ఒకప్పుడు గజ్వేల్కు kcr గారి ప్రభుత్వం ఉన్నప్పుడు 26,000 మెట్రిక్ టన్నుల యూరియా తెచ్చి స్టాక్ పెట్టినాం. గజ్వేల్ రేక్ పాయింట్ల 26,000 మెట్రిక్ టన్నులు స్టాక్ పెట్టినాం. ఈ సంవత్సరం ఎంత వచ్చింది తెలుసా? అంత కొడితే తిప్పి తిప్పి కొడితే 3-4 వేలు రాలే. 26,000 ఎక్కడా, 3-4 వేలు ఎక్కడా? మరి ఏడ చాలుతుంది? kcr ఉన్నప్పుడు 26,000 మెట్రిక్ టన్నుల యూరియా గజ్వేల్కి వచ్చింది, తిప్పలు కాలే. ఆటో వానికి ఫోన్ చేసిన 4 సంచులు వేసుకురా అంటే వేసుకొచ్చిండు.
ఇవాళ ఊరూరికి kcr ఉన్నప్పుడు లారీలే ఊళ్ళోకి వస్తుండే, ఊళ్ళోనే కొనుక్కున్నాం. ఇప్పుడు ఏంది, రాత్రి దొంగ రాత్రి పోయి చీకట్లో వండుకుంటున్నారు. కాలరాత్రులు కల్పిస్తున్నాయి రేవంత్ పాలనలో. రాత్రి జాగారం చేస్తున్నారు యూరియా బస్తాల కోసం. రాత్రి పోయి ఆడ వండుకొని రాత్రంతా నిలబడితే దొరికితే ఒక్క సంచి, లేకపోతే లేదు. ఆ సంచి దొరికితే లాటరీ వచ్చినట్టు ఉన్నది కథ. యూరియా బస్తా దొరికితే లాటరీ తగిలినట్టున్నది. ఎందుకంటే పొద్దున పోయి పొద్దుగా దాకా లైన్ నిలబడితే దొరికితే ఒక సంచి దొరికినట్టు, లేకపోతే ఉత్తదే టోకెన్ ఇస్తాడు, మళ్ళీ రావాలి మళ్ళీ పోవాలి. అంటే వ్యవసాయం భర్తలు ఇంటికాడ వ్యవసాయం చేస్తే భార్యలు లైన్లలో నిలబడే కాలం వచ్చింది. ఇవాళ మీరు మహేష్ చనిపోతే మహేష్కి ఇద్దరు చిన్న పిల్లలు, ఆ పిల్లల భవిష్యత్తు ఏం కావాలి, ఆ పిల్లల బతికేం కావాలి? నీ పట్టింపు లేక నీ చేతగానితనం వల్ల పల్లెల్లో పారిశుధ్యం పడికేయడం వల్ల ఇవాళ మహేష్ చనిపోయిండు. అదే విధంగా శ్రావణ్ చనిపోయిండు. శ్రావణ్ మహేష్ల మరణం ఇది ప్రభుత్వ హత్య. ఈ
నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలో దారుణం చోటు చేసుకుంది. ఎంబీబీఎస్ 4వ సంవత్సరం చదువుతున్న విద్యార్థిపై సీనియర్లు ర్యాగింగ్ కు పాల్పడినట్లు తెలుస్తుంది. సుమారు 10 మంది విద్యార్థుల వరకు కలిసి అమాయకుడిని చితకబాదారు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపుతుంది. బాధితుడి కథనం ప్రకారం హైదరాబాద్ సమీపంలోని పటాన్చెరుకు చెందిన యువకుడు రాహుల్ నిజామాబాద్లోని ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ 4వ సంవత్సరం చదువుతున్నాడు. కాగా ఇంటర్నల్ డ్యూటీలో భాగంగా బాధిత విద్యార్థి ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో విధులు నిర్వర్తించాడు. అయితే రాహుల్ విధులకు గైర్హాజరైనట్లు సీనియర్లు రిజిస్టర్లో నమోదు చేశారు. బాధిత విద్యార్థి ఈ విషయమై సీనియర్ల వద్దకు వెళ్లి అడిగాడు. తాను డ్యూటీ చేసినా ఎందుకు గైర్హాజరు వేశారని ప్రశ్నించాడు. దీంతో మమ్మల్నే నిలదీస్తావా అంటూ సీనియర్లు బాధిత విద్యార్థిపై మూకుమ్మడిగా దాడికి పాల్పడ్డారు. సుమారు అరగంట పాటు ర్యాగింగ్ చేసినట్లు సమాచారం. ప్రశ్నలతో విసిగించారు. ఫోన్ లాగేసుకున్నారు. తనకు ఆరోగ్యం సరిగ్గా లేదు, జాండీస్ అయ్యాయి, తనను వదిలేయమని ప్రాధేయపడినా వదిలిపెట్టకుండా కొట్టారని బాధిత విద్యార్థి వాపోయాడు. నిజామాబాద్ మెడికల్ కాలేజీలో జరిగిన ర్యాగింగ్, మెడికల్ విద్యార్థిపై దాడి విషయం బయటకు రాకుండా కళాశాల అధికారులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. లోలోపలే రాజీ కుదుర్చేందుకు బాధిత విద్యార్థిపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. తప్పు చేసిన సీనియర్ల విషయంలో మెడికో లీగల్ కేసు ఇచ్చేందుకు అధికారులు మీనమేషాలు లెక్కిస్తున్నారు.
రైట్, ఇక నిజామాబాద్ జిల్లా కేంద్రంలో అయితే ప్రభుత్వ మెడికల్ కళాశాలలో దారుణం చోటు చేసుకుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు. రవీందర్.
శాలిని, నిజామాబాద్ మెడికల్ కళాశాలలో ఒకవైపు దారుణం చోటు చేసుకుందనే చెప్పవచ్చు. అయితే ఎంబీబీఎస్ 4వ సంవత్సరం చదువుతున్న రాహుల్ అనే విద్యార్థి అయితే అతను ఇంటర్నల్ గా ఒకవైపు ప్రభుత్వ సంబంధించిన హాస్పిటల్లో అతను ఇంటర్నల్ గా డ్యూటీ చేశాడు. ఆ డ్యూటీ చేసి అతను ఆ డ్యూటీ చేశానని కూడా అక్కడ చెప్తున్నాడు. చెప్తున్నప్పటికీ కూడా ఒకవైపు అతని సీనియర్లు అయితే డ్యూటీ చేయలేడనే కోణంలో కూడా రిజిస్టర్ లో ఆఫ్లైన్ కూడా వేయడం జరిగింది. అయితే ఆఫ్లైన్ వేయడంతో అతను నేను డ్యూటీ చేశాను కానీ అయినా కానీ నాకు ఆఫ్లైన్ వేశారనే కోణంలో అక్కడ ఉన్న 10 మంది సీనియర్లతో పాటు అతను అడగడం జరిగింది. అడిగితే ఆ సీనియర్లు ఇతన్ని 10 మంది రాగింగ్ దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ ర్యాగింగ్ చేస్తూ అదేవిధంగా అతన్ని విచిత్రమైన చిత్రహింసలు పెడుతూ అతన్ని కొట్టడం కూడా జరిగింది. అయితే అతన్ని జూనియర్ అని కూడా చూడకుండా అదేవిధంగా అతను డ్యూటీ చేశాడు, కానీ డ్యూటీ చేయలేడనే కోణంలో అందులో రిజిస్టార్ లో నమోదు చేసి అదేవిధంగా అతన్ని ఇష్టం వచ్చినట్టుగా క్వశ్చనింగ్స్ కూడా చేసుకుంటూ అదేవిధంగా అతని చిత్రహింసలు చేస్తూ కొట్టినట్టుగా స్పష్టంగా ఆ రాహుల్ చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. అయితే అది జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మెడికల్ కళాశాలకు సంబంధించిన ఒకవైపు అధికారులు అయితే దాన్ని గోప్యంగా ఉంచే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ బాధితుడు ఆ బయటకు చెప్పడంతో ఒకవైపు దీనిపైన ఈ అంశాన్ని అయితే గోప్యంగా ఉంచి దాన్ని అక్కడనే వీళ్ళిద్దరి మధ్య అంటే ఇక్కడ సీనియర్లు జూనియర్ల మధ్య దాన్ని సద్దుమణిగించి ఒకవైపు అది బయటకు రాకుండా చేసే విధంగా మాత్రం మెడికల్ కళాశాల అధికారులు అయితే అప్పటి వరకు ప్రయత్నం చేస్తున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. అయితే ఇతను ఆ విద్యార్థి రాహుల్ అయితే ఇంతకు వినడం లేదు. ఇతను హైదరాబాద్ సంబంధించి పటాన్చెరులో ఇతను నివాసం ఉంటాడు. కానీ ఇక్కడ 4వ సంవత్సరం ఇప్పుడు ఎంబీబీఎస్ 4వ సంవత్సరం చదువుతున్నాడు. చదువుతూనే వీళ్ళకి ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి ఆ ప్రాక్టీస్ లో భాగంగానే ఒకవైపు వాళ్ళు డ్యూటీలు వేస్తారు. డ్యూటీలు ఎక్కడ వేస్తే అక్కడ వాళ్ళు డ్యూటీలు చేయాల్సి ఉంటుంది. కానీ ఇతను డ్యూటీ ఇంటర్నల్ గా డ్యూటీ చేసొచ్చాడు. చేసొచ్చినప్పటికి కూడా ఆఫ్లైన్ లో వీళ్ళు ఆ డ్యూటీలు చేయలేడనే కోణంలో కూడా సీనియర్లు వేయడము, అతన్ని విపరీతంగా క్వశ్చన్లు అడగడము, క్వశ్చన్లకు అతను ఆన్సర్ చెప్తూ అదేవిధంగా అతన్ని చిత్రహింసల పాలు చేస్తూ కొట్టడం కూడా జరిగింది. అయితే ఆ కొట్టడంతో కూడా విద్యార్థి ఎంతో ఆవేదనకు గురైన పరిస్థితులు అయితే చెప్పవచ్చు. కానీ మెడికల్ కళాశాలకు సంబంధించిన ఆ అధికారులు అయితే అతన్ని గోప్యంగా ఉంచి దాన్ని వాళ్ళని కాంప్రమైజ్ చేసి అతన్ని పంపించే విధంగా అక్కడ సద్దుమణించే విధంగా కూడా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కానీ అతను సత్యమేర వినడం లేదు. ఒకటి మెడికల్ సంబంధించిన లీగల్ గా మీరు చేయాల్సిందే, లీగల్ కేసులు పెట్టాల్సిందే అనే కోణంలో కూడా రాహుల్ అయితే అక్కడ వాళ్ళకు చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. దీన్ని గోప్యంగా ఉంచే ప్రయత్నం చేశారు. కానీ rajnews దగ్గరకు రావడంతో కూడా దీన్ని ఆ బయటకు తీసుకురావడం జరిగింది. మనము ఆ విద్యార్థి కూడా మనం ఆశ్రయించడం జరిగింది. దాని కోణంలోనే అతను అక్కడ ఒకవైపు అతను ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు, మనతో కూడా అతను ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితులు అయితే చెప్పవచ్చు. కానీ కళాశాలకు సంబంధించిన ఒకవైపు అధికారులు అయితే దీన్ని గోప్యంగా ఉంచుకునే ప్రయత్నం చేస్తామని వాళ్ళని సద్దుమణిగించే దిశగా మాత్రం దాన్ని తీసుకుపోతున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా సీనియర్లు జూనియర్లు ఉన్నప్పటికీ కూడా ర్యాగింగ్ అనేది గతంలో ఉంటుండే. కానీ అతను ఆ డ్యూటీ చేస్తున్నాడు, డ్యూటీ చేసినప్పటికి కూడా చేయలేదని కూడా అందులో నమోదు చేయడం, అతన్ని విచిత్రంగా చిత్రహింసలు పెట్టడం, క్వశ్చనింగ్ చేయడం, అదేవిధంగా అతన్ని కొట్టడము, ఇటువంటి చిత్రహింసలకు చేయడంతో అతను కూడా ఆవేదనకు గురైన పరిస్థితి అయితే స్పష్టంగా దాంట్లో కనబడుతుంది. ఆ విద్యార్థి రాహుల్ అయితే దాన్ని కంపల్సరీ మెడికల్ లీగల్ గా వెళ్లాల్సిందే, కంపల్సరీ వాళ్ళ పైన కేసులు నమోదు చేయాల్సిందే అని రాహుల్ అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు.
Right, thank you Ravinder. Prakasam జిల్లా కొండపిలో నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కొండపి నియోజకవర్గంలోని 6 మండలాల నూతన టీడీపీ కమిటీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతనంగా ఎన్నికైన అధ్యక్షులను మంత్రి బాల వీరాంజనేయ స్వామి, రాష్ట్ర maritime board chairman Damacharla Satya శుభాకాంక్షలు తెలిపారు. నూతనంగా ఎన్నికైన మండల అధ్యక్షులు పార్టీ బలోపేతానికి కృషి చేయాలని సూచించారు.
ప్రభుత్వం దృష్టి దివ్యాంగుల పెన్షన్లు రద్దు చేశారని చెప్పేసి మన దగ్గర లబ్ధిదారులు వస్తున్నారు, మీరు కూడా ఈ పెన్షన్లు తీసేశారని చెప్పేసి ఆ మీడియా చెప్తుంటే ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. ప్రభుత్వం అవగాహన లేకుండా అవసరంగా అర్హత లేని వాళ్ళు 15,000 పెన్షన్లు తీసుకుంటున్నారని చెప్పేసి ప్రభుత్వం దృష్టి చేసిన తర్వాత వెరిఫికేషన్ చేయమన్నారు. ఎవరికైనా ఆ అర్హతల పిటిషన్ పెన్షన్ వచ్చేంత వరకు కూడా మనం చర్యలు తీసుకుంటున్నాం. వెరిఫికేషన్ చేసి వాళ్ళకి 15,000 అంటే 15,000 ఇచ్చారు, 6,000 అంటే 6,000 ఇచ్చారు. 6,000 తీసుకునేటువంటి వాళ్ళకి 4,000 అర్హత ఇచ్చారు. దయచేసి నాయకులు కూడా అక్కడ గమనించుకోవాలి. కొన్ని విషయాల్లో మిషన్ ద్వారా ఇచ్చిన సందర్భంలో టెంపరీగా ఇచ్చిన వాళ్ళకి పెన్షన్లు ఆపేనట్టుగా ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ముఖ్యమంత్రి గారు వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇమ్మని చెప్పేసి నిన్న రివ్యూ చేసి ఇచ్చారు. కాకపోతే ఎవరికైనా పెన్షన్ తీసేసిన ఒక నోటీస్ వస్తే మీరు సచివ
breaking news చూస్తున్నాం. అనంతపురంలో మరోసారి ఉద్రిక్తత తలెత్తింది. ఎమ్మెల్యే దగ్గుపాటి క్యాంప్ ఆఫీస్ ముట్టడికి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రయత్నించారు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ను పోలీసులు అడ్డుకున్నారు. ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా జూనియర్ అభిమానులు నినాదాలు చేశారు. ఎమ్మెల్యే బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
జూనియర్ ఎన్టీఆర్ పై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు దగ్గుపాటి ప్రసాద్. జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు చూడొద్దన్నారు. దీంతో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు దగ్గుపాటి ప్రసాద్ పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
28 గంటలు ప్రెస్ మీట్ పెట్టి కన్వీనర్స్ చెప్పారు. సారీ చెప్పుకున్నా లాఠీ చార్జ్ చేస్తున్నారు. మోడీ చెప్పుకోవాలా? తిరుపతి నుంచి వచ్చాము, ప్రతి జిల్లాల నుంచి వచ్చాము. లాఠీ చార్జ్ దెబ్బలు.
అనంతపురంలో మరోసారి ఉద్రిక్తత తలెత్తింది. ఎమ్మెల్యే దగ్గుపాటి క్యాంప్ ఆఫీస్ ముట్టడికి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రయత్నించారు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ను పోలీసులు అడ్డుకున్నారు. ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా జూనియర్ అభిమానులు నినాదాలు చేశారు. ఎమ్మెల్యే బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. జూనియర్ ఎన్టీఆర్ పై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు దగ్గుపాటి ప్రసాద్. జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు చూడొద్దన్నారు. దీంతో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు దగ్గుపాటి ప్రసాద్ పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
28 గంటలు ప్రెస్ మీట్ పెట్టి కన్వీనర్స్ చెప్పారు. సారీ చెప్పుకున్నా లాఠీ చార్జ్ చేస్తున్నారు. మోడీ చెప్పుకోవాలా? తిరుపతి నుంచి వచ్చాము, ప్రతి జిల్లాల నుంచి వచ్చాము. లాఠీ చార్జ్ దెబ్బలు.
రైట్, ఇటు అనంతపురంలో అయితే ఎమ్మెల్యే దగ్గుపాటి క్యాంప్ ఆఫీస్ ముట్టడికైతే అటు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రయత్నించినట్టుగా తెలుస్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి జీవన్ అందిస్తారు. జీవన్, ప్రజెంట్ అక్కడ ఎమ్మెల్యే దగ్గుపాటి క్యాంప్ ఆఫీస్ దగ్గర సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది?
Thank you Shalini. Junior NTR pi MLA Daggubati Venkateswara Prasad తీవ్ర వ్యాఖ్యలు చేశారంటూ ఒక ఆడియో మీడియా సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఎమ్మెల్యే పై జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిప్పులు చెరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. జూనియర్ ఎన్టీఆర్ కు వెంటనే క్షమాపణలు చెప్పాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా గత కొద్ది రోజులుగా నడుస్తూనే ఉంది. అయితే వెంకటేశ్వర ప్రసాద్, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే ఎవరైతే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఉన్నారో వారి నివాసాన్ని కూడా ఇవాళ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ముట్టడించారు. అయితే ఈ సమాచారం ముందస్తుగా పోలీసులు అందుకున్నటువంటి నేపథ్యంలో నగర పోలీసులు అయితే అప్రమత్తమైనటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఆదివారం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ నివాసంతో పాటు పలు పరిసర ప్రాంతాల్లో కూడా భారీ పోలీసులు అయితే మోహరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో అయితే ఆ ప్రాంతాల్లో బందోబస్తు ఏర్పాటు చేసి ఎమ్మెల్యే నివాసానికి వచ్చే మార్గాల్లో కూడా బ్యారికేడ్లు ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో కూడా జాతీయ రహదారిపైకి ఎన్టీఆర్ ఫ్యాన్స్ చొచ్చుకొని వచ్చినటువంటి పరిస్థితిలో వాహనాలను కూడా పోలీసులు అక్కడికక్కడే తనిఖీ చేసి అక్కడికక్కడే నిలిపివేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే జూనియర్ ఎన్టీఆర్ కు వెంటనే ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ బహిరంగ క్షమాపణలు చెప్పాలంటూ వారు డిమాండ్ చేస్తూ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే ఇంటి ముందు వాళ్ళు ఆ పెద్ద ఎత్తున ఆందోళన దిగినటువంటి పరిస్థితి ఉంది. అలా చేయకుంటే మాత్రం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ నివాసంతో పాటు టీడీపీ కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తామని ఈ సందర్భంగా ఫ్యాన్స్ అయితే పెద్ద ఎత్తున ఎమ్మెల్యేని హెచ్చరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. బహిరంగ క్షమాపణలు చెప్పకుంటే ఎమ్మెల్యేను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తామని చేయాలంటూ కూడా టీడీపీ అధిష్టానాన్ని ఎన్టీఆర్ ఫ్యాన్స్ డిమాండ్ చేసినటువంటి పరిస్థితి అయితే అనంతపురంలో ప్రస్తుతం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అనంతపురంలో స్థానికంగా అయితే ప్రస్తుతం ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక అనంతపురం నగరంలో పోలీసులు అయితే ఈ నేపథ్యంలో భారీగా మోహరించినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడెక్కడ వాహనదారులను పోలీసులు ఆపివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన కూడా చోటు చేసుకోకుండా జిల్లా పోలీసులు పోలీస్ యంత్రాంగం మధ్య గట్టి చర్యలు అయితే చేపట్టినటువంటి పరిస్థితి ఉంది. అయితే తాజాగా chandrababu నాయుడు సారథ్యంలో కేబినెట్ సమావేశంలో కూడా పలువురు మంత్రులు, కొందరు ఎమ్మెల్యేలు వ్యవహారం పట్ల సీఎం chandrababu కూడా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే కేబినెట్ సమావేశంలో ఉంది. అయితే వీరి వైఖరి కారణంగా విమర్శలు, ఆరోపణలు కూడా వెల్లువెత్తడంతో వెంటనే నివేదిక కూడా తెప్పించుకుంటున్నట్టు పార్టీ అధ్యక్షుడిని సీఎం chandrababu ఆదేశించినట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా విమర్శలకు తావు ఇవ్వకుండా నడుచుకోవాలంటూ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులకు సీఎం chandrababu కీలక సూచనలు చేసినటువంటి నేపథ్యంలో అనంతపురంలో ఉద్రిక్తత వ్యవహారంపై సీఎం chandrababu ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాల్సినటువంటి పరిస్థితి అయితే. ప్రస్తుతం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అయితే ఎన్టీఆర్ కు బహిరంగ క్షమాపణలు చెప్పాలంటూ ఫ్యాన్స్ అయితే డిమాండ్ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Right, thank you Jeevan.